జై రామ్ చరణ్, జై రామ్ చరణ్, జై గ్లోబల్ స్టార్, జై గ్లోబల్ స్టార్, జై గ్లోబల్ స్టార్, జై రామ్ చరణ్, జై రామ్ చరణ్, జై రామ్ చరణ్.
జై
జై రామ్ చరణ్, జై గ్లోబల్ స్టార్,
జై జై రామ్ చరణ్, జై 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 జై
జై చరణ్, జై చరణ్, జై చరణ్,
జై జై చరణ్, జై జై చరణ్. మాది కర్పూరం తిప్పిన తర్వాత కర్పూరం పక్కకని కాయ కొట్టు.
ఉండరా ఉండరా ఉండరా.
ఫోటో.
మీ మీదకే
ఇంకో కత్తిదే ఉందా?
ఫోటో తీసేనా?
దా రానా.
అది రాకోకుండా.
కొంచెం పక్కన ఇట్లా వెనకన్నా రండి.
సరే. ఉండండి, ఫోటోలు తీసుకోండి.
ఇట్లా ఊరికి ఇట్లా తిప్పి పెడతారు, ఊరికి అట్లా కప్పెట్టు.
ఎండ కొడుతుంది కదా.
Idea, what idea Saji.
మామూలుగా ఉంటుంది.
మరి
ఇది ఇక్కడ లైటింగ్ వెలుతురుందే అది ఆ ఎండకి.
ఈ రోజున ఏడవ రోజు రామ్ చరణ్ జన్మదినం సందర్భంగా వారోత్సవాల భాగంగా ఈరోజు కేక్ కటింగ్ ఈ జన సందోహం మధ్య, మెగా అభిమానుల మధ్య జరుపుకోవడం జరుగుతుంది. స్థానికంగా ఈ రోజుతో సేవా కార్యక్రమాలన్నీ ముగింపు సందర్భంగా రామ్ చరణ్ ఆయుర ఆరోగ్యాలతో, పిల్లా పాపలతో, అలాగే రాష్ట్రానికి సేవ చేసుకుంటూ ప్రపంచవ్యాప్తంగా ఎన్నో సేవా సేవా కార్యక్రమాలు చేయిస్తూ చేస్తూ ఆయన ఆయుర ఆరోగ్యాలు దేవుడు ప్రసాదించాలని కోరుకుంటున్నాం. జై చిరంజీవ, జై చిరంజీవ, జై చరణ్, జై చరణ్, జై చరణ్, జై గ్లోబల్ స్టార్, జై గ్లోబల్ స్టార్.
జై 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 చరణ్, జై జై చరణ్, జై జై చరణ్, జై జై గ్లోబల్ స్టార్, జై జై గ్లోబల్ స్టార్.